హాయ్, హలో, నమస్తే, welcome to htv. నేనే మీ సుకుమార్. సో ఇప్పుడైతే మన ముందు స్వర్ణకారుల యూనియన్ ప్రెసిడెంట్ గారు అయితే ఉన్నారు. తను మాట్లాడి తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్కారం అండి.
మీ పేరేంటి సార్?
షేక్ హుస్సేన్ అండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు సార్?
దాదాపు 35-40 నుంచి ఉన్నాను.
35. ప్రెసిడెంట్ ఎప్పుడు అయ్యారు సార్?
రీసెంట్గా ఒక 3 మంత్స్ నుంచి.
ఓకే, సో మీ గురువు ఎవరు?
జగన్నాథం ఆచార్య అని చెప్పి చనిపోయారు అతను.
ఓకే,
చాలామంది పని నేర్పించున్నాడు అతను. నాతో పాటు నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్లస్ నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు కూడా కావాలి ఉన్నారు.
మీరు ఈ ప్రెసిడెంట్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
ఫస్ట్ మైనార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా నేను, 5 ఇయర్స్ నుంచి చేశాను.
ఓకే.
దాని తర్వాత టౌన్ ప్రెసిడెంట్ వచ్చి ఈసారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు, ఒక 3 మంత్స్ బ్యాక్ ఎన్నుకున్నారు.
ఓకే, ఈ స్వర్ణకారుల యూనియన్ అని ఎప్పుడు ఏర్పాటు చేశారు?
ఇది ఫస్ట్ నుంచి అండి, 65 నుంచి అది సినిమా గురువులు ఉన్నప్పటి నుంచి ఉంది అది.
అప్పుడే ఉంది.
అప్పటి నుంచి ఉంది అది. ఆ కమిటీ అట్నే కంటిన్యూ అవుతుంది, దాన్ని రెన్యూ చేసుకుంటూ ఉన్నాము.
ఓకే
అది దాన్ని ఫాలో పైనుంచి వస్తూ ఉంది. అది కమిటీ చేంజ్ అవుతుంటుంది, ఒక కమిటీని ఏర్పాటు చేస్తుంటుంటాము, రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటాము.
ఓకే ఓకే. సార్, మీ స్వర్ణకారుల యూనిట్ అందరూ కలిసి కట్టుగా చేసుకుంటారా ఏదైనా వర్క్ కానీ అలా?
కంపల్సరీ అందరు కలుస్తామండి, ఏ ఒక్కటి ఉన్నా కానీ అందరు కలిసి చేసుకుంటూ ఉంటాము.
ఏదైనా ప్రాబ్లం ఉన్నా
ఏ అటువంటి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. సార్, మీ యూనిట్తో ఈ బంగారు షాప్ ఓనర్స్ అనుకూలంగా ఉంటారా?
ఉంటారు మేడం, వాళ్ళతో బాగుంటేనే మాకు పని ఉండేది.
ఓకే
వాళ్ళతో అనుకూలంగా, వాళ్ళతో ప్రతి ఒక్కదానికి వాళ్ళతో వాళ్ళకి సహకరిస్తుంటేనే.
ఓకే. సార్, మేము కొన్ని విన్నాము, కొంతమంది మీ స్వర్ణకారులు కూడా వర్క్ దొరక్క కొన్ని ప్లేసెస్కి వెళ్తూ ఉన్నారన్నారు, అది నిజమేనా సార్?
ఏమ్మా వాస్తవం. చాలా thanks ఆ మాట అడిగిన దానికి.
ఓకే,
ఎన్ని రోజులు మా గురించి తెలుసుకోవాలని చెప్పి మీరు వచ్చారు, ఈ మాట అడగడం చాలా బాగుంది. వాస్తవం అది. ఎందుకంటే ఊళ్ళో చాలా బాగా పనులు జరుగుతూ ఉంది, దాని తగ్గట్టు మన టైం బ్యాడ్ అని చెప్పి రేటు భయంకరంగా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న రేట్లో దానివల్ల కొంతమంది అయితే అసలు ఈ బంగారు ఆభరణాలు వద్దనే స్టేట్కి వచ్చేసారు. 1,00,000 రూపాయలు పోతుంది ఇప్పుడు.
అవును
దానివల్ల ఆ బంగారు ఆభరణాలు అనేవి వద్దనేసే దూరం వచ్చేస్తున్నారు. ప్లస్ పని అనేది అంటే కొద్దిగా డల్ అవుతుంటుంది. కార్పొరేట్ జ్యువెలరీస్ వచ్చిన తర్వాత మామూలుగా పని డల్ అయింది.
అవును
దాని తర్వాత ప్లస్ ఏంటంటే మనకు ఈ రెడీమేడ్స్ ఐటమ్ వస్తుంది మ్యామ్ ఎక్కువ.
అవును
బయట నుంచి తీసుకుని వచ్చి వాళ్ళు షాప్లో ఐటము. కావల్లో కాని పని అంటూ లేదు, ప్రతి ఒక్క పని కావల్లో పని అవుతుంటుంది. ప్రతి ఒక్క పనోడు ఉన్నాడు, చాలా మంది ఐటమ్ తయారు చేసే పనోడు కూడా ఉన్నాడు కావాలి. ప్రతి ఒక్క ఐటమ్ కావాలోనే తయారవుద్ది. కానీ వాళ్ళ వ్యాపారం కోసము వాళ్ళు బయట నుంచి ఐటాలు తీసుకుని వచ్చి షాపులో వేస్తున్నారు.
అవును
ఇంకా ఆ షాప్ దగ్గర అంటే మన పన్నోడు ఒకతను కాసుకొని ఉంటాడు, ఈరోజు పిలుస్తారు నాకేదో పని వస్తుంది అని చెప్పి. వాస్తవం కదా, షాప్లో పిలిచే ఐటమ్స్ ఇంకా పని కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, ఏదో పిలుస్తాడు నాకు ఒక ఐటమ్ వస్తుంది అని చెప్పి. అదే ఐటమ్ రెడీమేడ్ వచ్చేసరికి వీడికి వచ్చే పని తను వెళ్ళిపోతుంది. అది వీడికి
ఈ కార్పొరేట్ కంపెనీలు వచ్చిన తర్వాత మీ బిజినెస్ లాస్ అయిందా?
Total dull.
Okay.
అది బిజీగా ఉండేది చెప్తున్నాను కదా.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీకు డల్ అయింది సార్?
కార్పొరేట్ 10 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి డల్.
10 ఇయర్స్ నుంచి. అంటే ఇప్పుడు కొంతమంది వర్క్ లేక ఇంకో పని చేసుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా హెల్ప్ చేస్తున్నారా సార్?
మేము ప్రభుత్వం అడుగుతున్నాము, వచ్చే ప్రతి అంతా నాయకులు అదే చెప్తున్నారు, మేము చేస్తాం ఇది చేస్తాం అంటారు, కానీ మనకి చేసిందంటే ఏం లేదు. రీసెంట్గా లాస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఏం చేశారు, వాళ్ళు ఏదో యాసిడ్ వర్క్ చేస్తారు, చాలా సన్న పనులు చేస్తారు, 45 సంవత్సరాలకి వీళ్ళకి మేము పింఛన్ శాంక్షన్ చేస్తామన్నారు. కానీ 45 కదా 60 మనకి ఇచ్చింది ఏం లేదు. మా బజార్కి వచ్చి మళ్ళీ వచ్చింది లేదు. షాపులు కడతామన్నారు, ఏం లేదు. ప్లస్ ఇప్పుడు మన కావ్య గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళని పిలిచాము మన ప్రోగ్రామ్కి. తను అదే చెప్పారు, నేను ఒక కాంప్లెక్స్ కడతాను, షాపింగ్ కాంప్లెక్స్ కడతాను, ఫస్ట్ ప్రాధాన్యత మీకు ఇస్తాను, స్వర్ణకారులు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తాను, రోడ్ ఫేస్ వేరే దగ్గర కడతా అన్నాడు. ప్లస్ ఇంకోటి, వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ కొనేది ఒక ఏరియా చూసుకొని 60-40 లాగా, అంటే మొత్తం గవర్నమెంటే పెట్టుకోలేదు కాబట్టి 60-40 ప్లాన్ చేసుకుని మనం ఎట్లా డెవలప్ చేద్దాం, కొద్దిగా టైం పట్టద్దు అన్నారు.
ఓకే.
కానీ ఒక ఆశ ఉంది తను చేస్తాడని చెప్పి చేస్తున్నాడు అతని పనులు మొత్తము.
ఓకే
మాకు ఒక ఆశ ఉంది తను చేస్తాడని చెప్పి ఒక నమ్ముతున్నాము.
సార్, ఒక్కొక్క వృత్తి వాళ్ళకి ఒక్కొక్క పథకాలు ఉంటాయి, అలాంటి మీకు పథకాలు ఏమి ఇవ్వలేదు ప్రభుత్వం ఇప్పుడు కూడా స్టిల్?
లేదు మేడం, పథకాలంటే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ పెడతారు, ట్రైనింగ్కి పిలిచి వెళ్తారు. వాస్తవం ఏంటంటే ఆల్రెడీ పని చేసే అతనే పని చేసేది మళ్ళీ ట్రైనింగ్ తీసుకోవటం మళ్ళీ 1 వీక్ చేయాలి.
అవును, అది చేయలేరు. అవును
ఇక్కడ పని ఆపుకొని మళ్ళీ అడిగారు. ఒకటి వాడు ఏం చేస్తాడు, ఇప్పుడు షాప్ దగ్గర కాసుకొని ఉంటాడు, ఏ రోజు నా పిలుస్తాడేమో, ఒక అరగంట పిలుస్తాడేమో, ఒక ఐటమ్ ఇస్తాడు చేసుకుందాం అని చెప్పి కూర్చొని ఉంటాడు. అడ్డటోని మళ్ళీ వేరే వాళ్ళు పిలిచి వెళ్ళి స్కిల్ డెవలప్మెంట్ చెప్పి వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వటము, ఒక వారం షాప్ వదులుకొని పోవాల్సింది కదా. ఒకటైతే అనుకోవచ్చు, భార్య బిడ్డలు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
అవునవును. మరి ఇంత కష్టాన్ని ఇప్పటి వరకు ఎందుకు సార్ మీరు ముందుకు వచ్చి చెప్పలేకపోతున్నారు?
తప్ప ఈ పని చేసినంటే వేరే పనులు చేయడం కష్టము, దానివల్ల ఇక్కడనే ఉండిపోతాం. బయట కావాలంటే ఇప్పుడు మీరు వచ్చారు, చాలా సంతోషము, మీరు వచ్చారు కాబట్టి మీకు చెప్తున్నాము.
అవునవును
లేదా నాయకులు చెప్పాల్సిందే, నాయకులు వస్తారు కాబట్టి వాళ్ళు ఓ టైంకి వస్తారు, చెప్తాం వాళ్ళకి. అంతమించి తప్ప మా వాళ్ళు పట్టించిన వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఇప్పుడు లోకేష్ గారు మా కోసం స్వర్ణకారులు సపరేట్గా ఒక కార్పొరేషన్ తయారు చేశాను అన్నాడు. ఒక ఆశ మా వాళ్ళకు, దానివల్ల కొంచెం సక్సెస్ అవుతాము అని చెప్పి.
సార్, మనం బయట కంపెనీలలో అంటే బయటకు వస్తాయి కదా సార్, కార్పొరేట్ కంపెనీలు ఉంటాయి, అక్కడ తయారు చేసి వస్తాయి అమ్మటే. సో మనకి కావాల్సింది ఇక్కడ తయారు చేసుకుంటారు.
సరే,
ఈ రెండింటికి ఏది బెస్ట్ అంటారు సార్? లైవ్ లో తయారు చేయించుకునేది బెస్ట్ అంటారా లేకపోతే?
లైఫ్ బెస్ట్ కదా మ్యామ్.
ఓకే.
ఇప్పుడు కార్పొరేట్ జ్యువెలరీ మీరు చూస్తున్నారు, ఐటమ్ కొంటున్నారు, కొన్ని ఐటెంలో ఫ్రాడ్ ఉంటుండే.
అవును అవును అవునవును.
అంటే నేను ఏ షాప్ అని చెప్పట్లేదు, కొన్ని ఐటెంలు మేము మీరు చూస్తుంటారు, సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి, కాపర్ అనో లేదా లక్ అని చెప్పో ఏదో ఒకటి కావాలి అలా ఏం లేదు.
అంటే మన కావలిలో కూడా ఉందా సార్? ఓకే ఓకే,
కావాలి మ్యానుఫ్యాక్చరింగ్ చూస్తారు కదా, వీళ్ళు ఇది షాప్ యజమాని పని ఇచ్చాడంటే ఒక నమ్మకం మీదే ఇస్తాడు.
అవును.
బంగారు పన్ను అంటే బంగారు పన్ను తన మీద నమ్మకంతో బంగారు ఇస్తున్నాడు. ఒక 5 సవర్లు అంటే 5 లక్షల రూపాయలు అయిపోయింది. ఆ ఒక వస్తువు ఇస్తున్నాడంటే నమ్మకం మీదే కదా. ఆ నమ్మకం పోగొట్టుకోలేరు కావాలి.
ఓకే.
కష్టజీవనం దాన్ని బట్టి నమ్మకంగా బతికే వాళ్ళం కాబట్టి అలా ఏం కావాలి మోసాలు జరగవు.
సో ఓవరాల్గా ఎన్ని ఉంటాయి సార్ మీ కమిటీలో?
200 మంది కార్మికులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు కావాలి.
ఎంతమంది ఉంటారు? 200 మంది సార్. సో 200 మంది అంటే ఇంకా పని.
200 మంది అంటే ఇంకా ఫ్యామిలీలో అర్థం చేసుకుని మీరు ఎంతమంది ఉంటారని చెప్పి సుమారు ఒక 1000 మంది ఉంటారు కదా, భార్య బిడ్డలు కానీ అంత
అవునవును సార్. కొంతమంది గోల్డ్ కొంచెం డిజైన్ చేంజ్ చేయించుకోవాలని చెప్పేసి బీహార్ వాళ్ళని అలా తీసుకొస్తూ ఉంటారు. మన కావలిలో అలాంటి వర్కర్స్ని ఏమైనా పెట్టారా సార్?
ఉన్నారు.
ఓకే, 50 మంది.
దగ్గర దగ్గర 50 మంది ఉన్నారు, 50 మంది ఉన్నారు.
ఓకే,
ఎందుకంటే ఈరోజు కస్టమర్ మన షాప్కి వచ్చి ఫలానా డిజైన్ కావాలంటే ఇది ఇక్కడ కాదండి, nellore పోవాలా, కార్పొరేట్ జ్యువెలరీ పోవాలా అనే మాట వస్తే మనకు కావాలి, మనకి చెడ్డ పేరు ఉంటుంది.
అవును.
కావాల పనులు ఈ ఐటమ్ కాదు అనేది బాధ కాబట్టి వాళ్ళని పిల్లలు పంపించుకొని వాళ్ళని కూర్చోబెట్టి చేయించుకుంటున్న ఐటమ్ అది ఇక్కడనే అవుతుంటుంది. అది కూడా
ఓకే, మీ స్వర్ణకారుల యూనిట్ ఒప్పుకున్నారా సార్? ఇలా బయట వాళ్ళ నుంచి తీసుకొస్తే మాకు వర్క్ ఉండదు కదా అంటూ ఉంటారు కదా.
ఫస్ట్లో కొద్దిగా ప్రాబ్లం జరిగింది. దాని తర్వాత బజార్ పరిస్థితి అది, ప్రస్తుతానికి పనులు మాని కాబట్టి పనుల పరిస్థితి అది కాబట్టి కంపల్సరీ కావాల్సి వచ్చింది.
ఓకే సార్, మీరు 30 సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి అప్పుడు గోల్డ్ షాప్ వాళ్ళతో మీరు టైప్ అయి ఉంటారు కదా, యజమాని వాళ్ళతో. సో ఇప్పటికి కూడా వాళ్ళు స్నేహభావంగా అలానే ఉన్నారా, ఫ్రెండ్లీగా?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది, అట్నే ఉంటుంది, అట్నే ఉంటుంది.
ఓకే,
అది ఉంటుంది కాబట్టి ఫార్వర్డ్ అవుతుంటాం. వాళ్ళు ఎప్పుడు భావన మారకూడదు, వాళ్ళ గుడ్ will ఉండాలి, మంచిగా ఉంటేనే అది పని అంటే సక్సెస్ అవుతూ ఉంటుంది.
వాళ్ళకి కూడా అంటే కస్టమర్స్ కూడా కొంచెం న్యూ డిజైన్ కావాలనుకుంటూ ఉంటారు. సో అదే న్యూ డిజైన్ మీరు వేరే వాళ్ళని తీసుకొచ్చి చేపిస్తూ ఉంటారు
తన ఆర్డర్స్ వాళ్ళు శాంపిల్ తీసుకుంటారు, ఆ శాంపిల్స్ మనకు చూపెడతారు, ఈ విధంగా కావాలని చెప్పి ఓకేనా చేయిస్తాం.
వాళ్ళ. ఓకే,
కస్టమర్ ఇది నచ్చారా ఇది చేస్తారంటే చేద్దామా చేయిస్తామని చెప్పి ఆర్డర్ తీసుకుని చేయిస్తుంటాము.
సో వాళ్ళు ఎలా అయితే గ్రోత్ అవ్వాలనుకుంటారో మీరు కూడా వాళ్ళ గ్రోత్ తగ్గట్టు చేస్తూ ఉంటారు.
చేయాలా కస్టమర్ ఏంటంటే రేపు రెస్పాన్స్ ఇస్తే అతనే కదా షాప్ ఓనర్ కస్టమర్కి రెస్పాన్స్ ఇవ్వాలా, ఓనర్కి మేము రెస్పాన్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే, అవునవును అవును అవునవును. సో మన కావలి స్వర్ణకారుల్లో ఒకలైన రసూల్ గారు అయితే మనం ఉన్నారు. తన మాటలో కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం, చాలా హ్యాపీగా ఉన్నానండి.
సో వర్క్ ఎంతవరకు వచ్చింది సార్? ఎలా ఉన్నాయి వర్క్స్?
ముందుగా htv చేస్తున్న ఈ ప్రయోగం స్వర్ణకారుల గురించి ప్రభుత్వం దాకా తీసుకుపోవడం, వారి యొక్క కష్టాలను తెలియచేసే విధంగా ఈ ప్రోగ్రాం చేపట్టడం చాలా సంతోషకరంగా ఉంది. ముందుగా చూసుకుంటే ఈరోజు రోజు రోజు పెరుగుతున్న బంగారం ధరల మీద ప్లస్ కార్పొరేట్ వ్యవస్థల్ని పోటీ పడే విధంగా మేమైతే లేము. ప్రస్తుతానికి మన బజార్లో చూసామంటే చాలా వరకు పనులు తగ్గిపోయి ఏ రోజుకి ఆ రోజు పని గడిచే విధంగా, పూట గడిచే విధంగా బతుకుతున్నారు స్వర్ణకారులు.
Okay
ముఖ్యంగా ఏంటంటే ఒకప్పుడు చూసుకుంటే ఒక గురువు దగ్గర దాదాపు 10 మంది శిష్యులు ఉండేవాళ్ళు.
ఓకే
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే స్వర్ణకారులు పని తగ్గిపోయిన తర్వాత కొత్తగా ఎవరు స్వర్ణకార వృత్తులకు రావట్లేదు.
ఓకే,
దాన్ని బేస్ చేసుకుని మనం బయటికి తీసుకొచ్చి స్వర్ణకారులను పెట్టి పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రోజు రోజు పెరుగుతుంది. కావలి పట్టణం చూసుకున్నాం అంటే nellore జిల్లాలోనే వ్యాపారానికి పెట్టిన పేరు కావలి.
అవును.
ఒక పక్క వస్త్ర వ్యాపారంగా చూసుకున్నా, ఇంకో పక్క స్వర్ణకారులు చూసుకున్నా కూడా కావలికి పెట్టిన పేరు అనమాట. ఈరోజు స్వర్ణకారుల పరిస్థితి చూసుకుంటే చాలా దీనంగా ఉంది.
అవును
ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఎక్కువ స్వర్ణకారు ఆభరణాలు చేసుకునే విధంగా ఉంటారు. ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళు కార్పొరేట్ స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు. మిడిల్ క్లాస్ మన కావలికి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు చూసుకుంటే అన్ని పల్లెటూళ్ళు.
అవును.
పల్లెటూళ్ళు చూసారంటే ముఖ్యంగా ఏదో ఒక వస్తువు డబ్బులు వచ్చినప్పుడు, పంటలు వచ్చినప్పుడు ఏదో ఒక వస్తువు కొనే విధంగా ఆధారపడి ఉంటారు. ఆ విధంగా చూసుకున్నామంటే కావలి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ముఖ్యంగా స్వర్ణకారులకు ఆధారంగా ఉండేది, వాళ్ళు కొనేదాన్ని బట్టి అనమాట. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత రెడీమేడ్ మనకు పర్సంటేజ్ తగ్గించేసి వాళ్ళు ఇవ్వడము, దాని ద్వారా మనకు కూడా ఇక్కడ స్వర్ణకార వృత్తి చాలా వరకు తగ్గిపోయింది. చాలా
అంటే మీరు దీంట్లోనే ఉంటున్నారు, ఇది చూసుకుంటూ ఇంకో పని ఏమైనా చేస్తున్నారా సార్?
లేదండి, స్వర్ణకారులు ఏంటంటే వేరే పని చేయలేరు. ఇక్కడే ఉండిపోయి ఈ యజమానుల దగ్గర పని తీసుకొని రావడము, చేసి ఇవ్వడం తప్ప బయట ప్రపంచంలో కొత్తగా పోయి వ్యాపారాలు చేయడం అనేది సాధ్యమైన పని కాదు. ఎందుకంటే చాలా వరకు నష్టపోతా ఉన్నారు. అది చూసి మళ్ళా స్వర్ణకార వృత్తిలోకి రావడం, మనం ఏం చేయలేము, మనకి ఇదే బ్రతుకు అనే విధంగా స్వర్ణకార వృత్తిలోకి మళ్ళీ రావడం జరుగుతూ ఉంది.
అవునవును, కొంతమంది వేరే వర్క్స్ కూడా చేసుకుంటున్నారు
ఎస్, చాలా మంది అండి, చాలా మంది ఈరోజు చూసుకున్నారంటే దాదాపు ఒకప్పుడు కావలి 200 మంది స్వర్ణకారులు, ఇంకా 300 మంది పైనే ఉన్నారు. ఈరోజు చూసామంటే పండ్ల వ్యాపారంలో కానివ్వండి, ఆటోలు నడుపుకుంటూ చాలా మంది కూలీ వ్యాపారం, ఎందుకంటే పనులు లేవు. పనులు ఏం దెబ్బిందంటే ఆటోలు నడుపుకుంటున్నారు, పండ్ల వ్యాపారాలు చేసుకుంటారు. ఏ పని దొరికితే ఆ పని, అదే విధంగా స్వర్ణకార వృత్తిని వదిలిపోవడం కూడా జరుగుతూ ఉంది.
సార్. ఇప్పుడు మీ స్వర్ణకారుల యూనిట్ అందరికీ ఎలాంటి న్యాయం కావాలి సార్ మన కావలి ప్రజలు?
స్వర్ణకారులు అంటే ముఖ్యంగా మా వృత్తి సూక్ష్మమైన వృత్తి, చాలా సూక్ష్మమైన వృత్తి. 40 ఏళ్ళకే వచ్చేసి కళ్ళు దెబ్బతినడం జరుగుతుంది మొదటగా.
ఓకే.
ఇప్పుడు మా స్వర్ణకారులు ఉన్నారు, వీళ్ళు కూడా పోయిన నెలలో కళ్ళు ఆపరేషన్ చేసుకుని వచ్చారంట. వీళ్ళకి ఏంటంటే 40 ఇయర్స్ అవడంతో ఆ సూక్ష్మమైన పనిని చూసి చేయడం వల్ల తొందరగా కళ్ళు దెబ్బతింటాయి.
ఓకే.
మనం ఒకటే కోరుకుంటున్నాం, ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం అందుతామని చెప్పి. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు 45 ఏళ్ళకి పెన్షన్ విధంగా ఇట్లా స్వర్ణకారులకి ముఖ్యమైన వృత్తులు ఉన్నాయి కొన్ని కొన్ని.
అవునవును
కళ్ళు దెబ్బతిని ఆరోగ్యంగా బాధపడడం, ఇలాంటి మనం చేసే పనిలో వచ్చేసి ద్రావకం ఉంటుంది, సల్ఫర్, ఇలాంటివన్నీ ఉంటాయి స్వర్ణకార వృత్తులు. వీటి వల్ల ఏంటంటే ఆరోగ్యం దెబ్బతినే పరిస్థితులు ఎక్కువ. వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం అందించగలుగుతామని చూస్తే అంటే బ్యాంకులు అయితే ఎటువంటి సహకారం అందించవు.
అవును.
స్వర్ణకార వృత్తిని నమ్మి బ్యాంకులు లోన్ ఇవ్వడం అనేది ఇప్పుడు దాకా జరగలేదు. ప్రభుత్వాలు ఎన్నో చెప్తున్నాయి కానీ ఎటువంటి సహకారం అందలేదు.
ఓకే
ఇప్పుడు స్వర్ణకారులు ఎదురు చూస్తున్నది ఏంటంటే ముఖ్యంగా 50 ఏళ్ళకి పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చెప్పారు, అదేమైనా అవుతుందేమో, ఏదో ఒక విధంగా సహాయపడింది ప్రభుత్వం అనే విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు స్వర్ణకారులు.
ఓకే సార్, నిజంగా ఈ ఇయర్ అయినా మీకు సక్సెస్ అవ్వాలని, ఈ స్వర్ణకారులకి ప్రభుత్వం నుంచి ఎంతో కొంత హెల్ప్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ప్రస్తుతం పరిస్థితి అది మేడం.
Thank you sir.
ఖచ్చితంగా ఖచ్చితంగా, thank you madam.
Okay.
ఇప్పుడు మనం చూసుకున్నామంటే ఇప్పుడు నారా లోకేష్ గారు మంగళగిరిలో గోల్డెన్ హబ్ చేస్తా అని చెప్పి చెప్పున్నారు.
అవును.
ప్లస్ స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పినారు. అది ఎంత తొందరగా చేస్తే అంత మంచిదని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే.
మేము కూడా దానికోసం ఎదురు చూస్తాం. స్వర్ణకారులు వీళ్ళ జీవితాల్లో కూడా వెలుగు వచ్చింది, సంతోషంగా చేయగలుగుతాం అని ఎదురు చూస్తూ ఉన్నాం మేడం.
సో మీకు కూడా కంపల్సరీ సక్సెస్ అవ్వాలని, మీకు హెల్ప్ చేయాలని ప్రభుత్వం నుంచి మేము కోరుకున్నాం.
అదేవిధంగా yes, thank you, thank you ma'am, thank you.
Thank you sir. Thank you. So ఇప్పుడైతే మన ముందు స్వర్ణకారులో ఒకరైనటువంటి రఫీ గారు అయితే ఉన్నారు. తన మాటలు కూడా అది తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నామండి.
సో మీ కష్టాలన్నీ మేము తెలుసుకున్నాం సార్. మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి మీకు హెల్ప్ కావాలి సార్?
మాకైతే ప్రభుత్వం నుంచి చాలా హెల్ప్ కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే మా జీవన శైలి ఆల్రెడీ మా ప్రెసిడెంట్ గారు, మా రసూల్ గారు చెప్పారు. చాలా వరకు మా జీవితాలు అయితే చితికిపోయి ఉన్నాయి. వాటిలో నుంచి మేము బయటికి రావాలంటే ప్రభుత్వం మాకు సరైన విధంగా ఆదుకోవాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇట్లా పెన్షన్ కానీ, ఏదైనా మంచి పథకాలు కానీ అలాంటివి మాకు అందజేస్తే, ఎందుకంటే 40 సంవత్సరాల తర్వాత మేము పని చేయడానికి, ఈ వృత్తి చేయడానికి మేము చాలా ఇబ్బందులు పడతాము.
అవును
ఆ ఇబ్బందుల వల్ల వేరే పని చేసుకోలేక ఎలా బతకాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటాం మేము. అందుకోసం అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు చేయూతనిస్తే ప్రభుత్వం పేరు చెప్పుకొని అయినా మేము ప్రశాంతంగా బతుకుతాము. ఇప్పుడున్న కార్పొరేట్ సంస్థలు కానీ వాళ్ళ ముందు మేము బతకలేకపోతున్నాము. ఎందుకంటే వాళ్ళు లక్షల కోట్ల పెట్టుబడి టర్న్ ఓవర్ చేసేసి వాళ్ళు ఏదో వస్తువులు చేసి తీసుకొచ్చి షాపులకి వేసేసి ఇంత పర్సెంటేజ్ ఇవ్వండి మాకు అని చెప్పేసి వాళ్ళు ఆ వస్తువులన్నీ వేసేసి వెళ్ళిపోతున్నారు.
అవును
అది షాపులో వాళ్ళు అది తీసుకొని వాళ్ళ సైడే బిజినెస్ ఎక్కువ ఉంది, కానీ అక్కడి నుంచి మాకు పని వచ్చి మా పని చేసుకొని దాని మీద మీద రూపాయి 2 రూపాయలు సంపాదించుకుందామంటే మాకైతే వీలు కావట్లేదు. చాలా వరకు దిగజారిపోయి ఉన్నాం ఇప్పటి వరకు. కానీ ఆ పరిస్థితుల్లో ఇంకా దిగజారితే పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా మేము ఊహించలేము పరిస్థితిలో ఉంటాము.
అవును.
అందుకోసం దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాము, అలాగే ఇక్కడున్న మా ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాము. కావలిలో ఉన్న స్వర్ణకారులు, స్టేట్లో ఉన్న స్వర్ణకారుల పరిస్థితులు కూడా చాలా వరకు ఇలాగే ఉంటాయి. వాళ్ళందరికీ కలిసి మన గవర్నమెంట్ andhrapradesh ముఖ్యమంత్రి గారైనా నారా చంద్రబాబు నాయుడు గారైనా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మా గురించి వివరించి మా బాధల్ని, మా అవసరాలని దృష్టిలో పెట్టుకొని న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you sir. Sir మరి ఒక చిన్న లాస్ట్ క్వశ్చన్ సార్. మరి కావ్యకృష్ణారెడ్డి గారు ఇక్కడ కావలి ఎమ్మెల్యే గారు ఈ స్వర్ణకారులందరికీ ఏదో లోన్స్, హౌస్ లోన్స్ ఇస్తానన్నారని విన్నాము, అది నిజమేనా సార్?
హౌస్ లోన్స్ అంటే ఇప్పుడుండే ప్రభుత్వం పరిస్థితి ఫాలో చేసుకుని అతను చెప్తున్నారు.
ఓకే,
ఏదైనా ప్లాన్ చేసుకొని ఏదైనా సైట్ ఎక్కడైనా ఉంటే మటుకు మీరు కొద్దిగా పెట్టుకోండి 60-40 లాగా, మేము గవర్నమెంట్ నుంచి నేను కొద్దిగా ట్రై చేస్తాము, ఇద్దరం కలిసి ఏదైనా సైట్ అనేది మీకు సెట్ చేస్తానని చెప్పినారు. అదే విషయం. అది ఇంకా దాని గురించి సిట్టింగ్ అందరూ ప్రభుత్వం మీద మొత్తం వేయకుండా ఇటు మన మీద పడకుండా హాఫ్ అండ్ హాఫ్ 60-40 కానీ ఆ విధంగా పర్సెంటేజ్ చూసుకుని ఎక్కడన్నా స్థలాలు దొరికితే ప్లాన్ చేస్తామని చెప్పినారు.
అంటే ఓవరాల్గా మొత్తం వాళ్ళే కాదు. అవును, అంటే ఇన్ని సంవత్సరాలు మీకంటూ అసలు ఎవరు సహాయం చేయలేదు కాబట్టి ఈ స్వర్ణకారులకి ఈ ఇయర్ అయినా సక్సెస్ అవ్వాలని, హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను Sir.
లే, thank you.
నిజంగా మీ స్మైల్ చాలా బాగుంది సార్, అంత నవ్వుతూ మాట్లాడుతున్నారు. ఇంతమంది వర్కర్స్ అలానే మీరు అట్రాక్ట్ చేశారేమో. సో నిజంగా సార్ మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఆన్సర్ ఇచ్చినందుకు thank you sir. చూసారు కదండి కావలి స్వర్ణకారుల ప్రెసిడెంట్ హుస్సేన్ గారి మాటలైతే ఇలా జీవనశైలి విధానం ఎలా ఉంటుందో మనం తెలుసుకున్నాం. అదే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కానీ కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ వీళ్ళ గురించి తెలుసుకొని సో వీళ్ళు ఏమంటున్నారంటే మాకు పెన్షన్ కావాలి, మాకు కొన్ని పథకాలు కావాలి, ఇప్పటి వరకు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా లేదని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి వీళ్ళ ఆవేదన అయితే మనకి వ్యక్తం చేయడం జరిగింది. మన htv ద్వారా ఇప్పుడున్న ప్రభుత్వం వీడియో చూసినట్లయితే వీళ్ళకి పెన్షన్స్ కానీ పథకాలు కానీ వాళ్ళకి ఏమైతే లేవో వాటిని వీళ్ళు వాళ్ళ ఆరోగ్యపరంగా కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో వాటిని కూడా క్లియర్ చేస్తారని మేమైతే మా htv ద్వారా అయితే కోరుకుంటున్నాం. సో ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం htv.